క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. ఆలోచనల వెనక. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 28వ అధ్యాయము 9వ వచనము. సొలొమోనా, నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడును, ఆలోచనలన్నింటినీ సంకల్పములన్నింటినీ ఎరిగిన వాడనై ఉన్నాడు. నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకముగాను మనఃపూర్వకముగాను ఆయనను సేవించుము. ఆయనను వెతికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. నీవు ఆయనను విసర్జించిన ఎడల ఆయన నిన్ను నిత్యముగా త్రోసివేయును. మనము క్రైస్తవులమని చెప్పడము చాలా సులభము. ఆ ఒప్పుకోలుపై పెద్దగా డిమాండ్ లేదు. లోకానికి తెలిసేంత వరకు మనము క్రిస్టియన్ అని చెప్పడం పెద్దగా అర్థం లేనిది. గణాంక పరంగా క్రైస్తవుల జీవితాలు వారి లౌకిక ప్రతిరూపానికి చాలా భిన్నంగా లేవు. అయితే దేవుడు ఉద్దేశించినది అది కాదు. అతను పెదవుల సేవను కోరుకోడు. అతను మన జీవితాలను కోరుకుంటున్నాడు. మనము ఆలోచించే విధానము, అనుభూతి చెందే విధానము, ప్రవర్తించే విధానంలో క్రీస్తును అనుసరించుటకే మనము పిలువబడ్డాము. దేవుణ్ణి అనుసరించడంలోని గంభీరత దావీదుకు తెలుసు. ఆలయాన్ని నిర్మించడానికి అతను తన కుమారుడైన సొలొమోనును నియమించినప్పుడు అతను దైవభక్తితో జీవించమని సొలొమోనును సవాలు చేశాడు. దేవుడిని ప్రతిదానికి ప్రభువుగా గుర్తించి హృదయపూర్వకమైన భక్తితో మరియు చిత్తశుద్ధితో సేవించమని చెప్పాడు. దేవుడికి వేషధారణ అవసరం లేదు. చిత్తశుద్ధి మరియు ప్రామాణికత కావాలి. అందుకే ఆయన మన హృదయాలను మరియు ఉద్దేశాలను పరిశీలిస్తాడు. ఈరోజే మన జీవితాన్ని ఆయన సేవ కోసము అంకితం చేద్దాము. హృదయపూర్వకంగా ఆయనకు సేవ చేయాలని నిర్ణయించుకుందాము. నాతో ప్రార్థనలో ఏకీభవించండి. తండ్రి, మీకు సేవ చేసే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మీ పట్ల యథార్థంగా ఉండేందుకు మరియు హృదయపూర్వకమైన భక్తితో మరియు చిత్తశుద్ధితో నిన్ను సేవించటానికి నాకు సహాయం చేయమని నా రక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాను. ఆమెన్.